ఆ.
నాకే కూరలేదా?
కూర లేదు.
కూర కూర ఇక లేదు, ఇక ఇవాళ కూరగాయ. మరి రాత్రి అమ్మ ఫ్రైడ్ రైస్ చేసింది కదా, అందులో ఇక కూర చేస్తాం కుదరలే.
Chicken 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 fried rice.
Fried rice, chicken fried rice రాత్రి చేసింది కదా, రాత్రి తిన్నాం కదా. ఇక మళ్ళీ చికెన్ ఫ్రైడ్ రైస్ చేసి కూర చేస్తాక ఇంకా టైం అది. ఇక ఈ పూటకే ఊరగాయ వేసుకెళ్తాం.
నేనా కూర వండడానికి ఇంకా టైం పడుద్ది,
మరి పట్టరా గిన్నె యా తీసుకోలేదంటే ఊరగాయ.
పనంతా సరిపోద్ది.
ఏంటి గిన్నెలోగా? ఇంకెంత లేదు కదా అని తెలియదు.
ఓ వేసేకు, నిన్న మిగిలిపోయింది చూసా ఊరగాయ ఒకటి.
రెండు బద్దలు వేస్తున్నావు, రెండు బద్దలు వేస్తున్నావు.
అయ్యో మరి ఒక బద్ద సరిపోతారా? ఇదిగో ఆ కిటికీలోనూ క్యారేజీ సంచి ఉంది, ఇడిదే వెళ్ళి వెళ్ళి చాలు చాలు ఏకి ఏకి.
చూడు.
అంటే ముసురుకి ఊరగాయ కూడా బాగుంటుంది తింటారు, ముసురప్పుడు భలే ఉంటుంది.
ఆ.
ఇంకో నీకు క్యారేజ్ ఇస్తా,
ఒరే ఈరోజు సండే కదా, సండే అయినా సరే మీకు స్కూల్ ఉండొచ్చు. ఎందుకంటే
ఎగ్జామ్ ఇస్తున్నాను.
ఎగ్జామ్ మాట అటెట్టు, మన తుఫాను వల్ల మీకు నాలుగు రోజులు సెలవు ఇచ్చారు కదా, నాలుగు రోజులు సెలవు ఇచ్చాము. ఏదో ఒక సెలవు రోజున మళ్ళీ పిల్లలకి స్కూలు ఉండవలసి వద్దని చెప్పి మొన్న మెసేజ్ పెట్టారు. ఒకవేళ ఉండొచ్చేమో, నేను మేడం గారికి మెసేజ్ పెట్టాను, ఈరోజు స్కూల్ ఉన్నది లేదో ఒకసారి మెసేజ్ పెట్టండి అని పెట్టాను వాట్సాప్లో. ఏ మాట నాకు చెప్తారు, మళ్ళీ మీకు ఫోన్ చేస్తాను, అర్థమైందా?
ఆ.
సరే నేను వెళ్తున్నాను అయితే. మరి
ఆ.
చినుకులు ఇంకా వస్తానే ఉన్నాయి బాబు, కారుతానే ఉంది. కన్నలన్నీ చూడాలి ఇప్పుడు. ఒట్టుగడ్డ తెచ్చి అక్కడ వేసి కన్నలన్నీ చూసిన తర్వాత అప్పుడు ఇంకేదైనా పని ఉంటే అప్పుడు చూసుకోవాలి.
ఒక పని చూపిస్తాడు, ఒకడేమో ఊళ్ళోకి వెళ్ళి టీ తెచ్చుకున్నా ఇప్పుడు.
అవును, ఒట్టుగడ్డ కోసం వచ్చామండి. ఒట్టుగడ్డ కోసం వచ్చి కట్ట కట్టుకుని ఇద్దరం కలిసి వెళ్ళిపోతున్నాం.
పొద్దున్నే పొలం వచ్చాను కదా, పొలం రావడంతో ఆవులకి గేదెలకి ఒట్టిగడ్డి పట్టుకెళ్ళి అక్కడ వేసి, నేను ఈ చేలోను ఈ గొట్ట మీద గడ్డి ఉంది కదా, ఆ పక్క ఈ పక్క చేలోకి పాకేస్తుందని పొద్దున్నది శుభ్రం చేశాను. ఇది ఇలాగ ఇలాగ గొట్లు శుభ్రం చేస్తుంటే ఈ లోపు మళ్ళీ రైతు గారు ఫోన్ చేసి, అబ్బులు ఇంటికాడ ఈ వానకే మొత్తం ఈ చెట్లు ఇవన్నీ పెరిగిపోయి నానా చిరాగ్గా ఉంది, నువ్వు ఇంటికి వచ్చేసావంటే ఇంటికాడ మొత్తం ఇదంతా శుభ్రంగా బాగు చేసి అప్పుడు మళ్ళీ పొలం వెళ్దామని నాకు చెప్పారు. అయితే మేము పొద్దున్న ఇదిగోండి ఈ గొట్టు ఇక్కడ దాకా బాగు చేసి ఇదిగో కొడవలు అక్కడ పెట్టాను. ఇక్కడ వరకు బాగు చేసిన తర్వాత రైతుల ఇంటికి వెళ్ళి ఆ పని చేసుకుని మళ్ళీ ఇప్పుడు నేను పొలం అయితే వచ్చాను. ఇప్పుడు టైం వచ్చేసి పదిన్నర అయింది. పదిన్నరకి నేను రైతుల ఇంటికాడ నుంచి ఇంటికి వస్తా వస్తా అదిగోండి అక్కడ బాడ ఉంది కదా, ఆ బాడలో కన్నాలు చూశాను. ఇప్పుడు ఈ బాడ కూడా ఎకరం మొక్క కూడా కన్నాలు చూసి పైకి షెడ్డు కాడికి వెళ్తాను. షెడ్డు కాడికి వెళ్ళిన తర్వాత ఆనందిని జోడగట్ట కోసి ఇంకా చిన్న చేతిగా పనులు చేసుకుని నేను ఇంటికైతే వెళ్ళిపోతాను. ఈరోజు సండే కదా, సత్యవతి తర్వాత పిల్లలిద్దరూ కలిసి ప్రార్థనకైతే వెళ్ళారు. అన్నం తిన్న తర్వాత జోడైతే కోసానండి. మొత్తం మూడు మోపులు. ఈ మూడు మోపులు ఫుల్గా సరిపోద్ది. జోడు కోతం అయిపోయింది కదా. ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండున్నర అయింది. అరటి చెట్లు ఉన్నాయి కదా, అరటి చెట్ల మీద అదిగోండి ఆ చెట్టు పడిపోయింది. ఆ చెట్టు అరటి చెట్ల మీద పడిపోయిందని ఆ చెట్టు అయితే నరికి ఆ మండలో అక్కడ ఏమని చెప్పారు. నేను ఇప్పుడు ఆ మండల గట్ట నరికి అక్కడ వేసి నేను ఇంటికైతే వెళ్ళిపోతాను. సత్యవతి పిల్లలు ప్రార్థనకి వెళ్ళి ఇంకా రాలేదండి. వస్తే ఈ పాటికి గేట్లు తీసి తలుపులు తీసి ఉండిద్దరు, రాలే ఇంకా. తమ్ముడేటో తల్లిగా తమ్ముడేడే ఏడేడు ఆదిత్యేడే
ఆడుకుంటున్నాడా ఇక్కడ?
ఎక్కడా?
నువ్వు వచ్చి ఎంతసేపు అయింది?
ఇప్పుడే వస్తా,
నా చెప్పులు కంటే కన్నా
వెళ్దాం ఆగరా, ఇప్పుడైనా వస్తాం పొలం నుంచి.
స్నానం చేసి అన్నం తిని బాగా చేస్తాను.
వత్తలేదా తొయ్యేసారి?
వచ్చిన రాదు.
చిన్నది రాడు.